మెదక్ ఎంపీ స్థానానికి నన్ను ఏకగ్రీవ అభ్యర్థిగా ప్రకటించడం నాకు సంతోషంగా ఉంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో నేను ప్రభుత్వ అధికారిగా పనిచేశాను కనుక ఎమ్మెల్యేలు మాజీ మంత్రి హరీష్ రావ్, కేసీఆర్ లు నన్ను ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. ప్రజలతో మమేకమై ఉన్నందునే నాకు ఈ అవకాశం దక్కింది. పదిన్నర సంవత్సరాలుగా ప్రభుత్వ అధికారిగా ప్రజా జీవనంలో ఉన్నా నన్ను మెదక్ బీఆర్ఎస్ పార్లమెంటరీ అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు కేసీఆర్, హరీష్ రావ్, మెదక్ ప్రజలకు ధన్యవాదాలు అంటూ తెలియజేశారు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు బీఆర్ఎస్ తరఫున నేను వెంకట్రామరెడ్డి, మాజీ జిల్లా కలెక్టర్, అలాగే ప్రస్తుత ఎమ్మెల్సీగా నన్ను ఇవాళ గౌరవ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు హరీష్ రావ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అయింది. ఈ సమావేశంలో గౌరవ పెద్దలు శ్రీ కేసీఆర్ కేసీఆర్ గారి దగ్గర అందరు కూడా ఏకాభిప్రాయంగా, అంటే అందరు యునానిమస్గా నా పేరు వారు ప్రకటించడం, వారు ఆమోదించడం, వీరు ప్రతిపాదించడం జరిగినందుకు ఇవాళ గౌరవం కేసీఆర్ గారికి, జిల్లా మా మాజీ మంత్రివర్యులు శ్రీ హరీష్ రావ్ గారికి, కేటీఆర్ గారికి, అదేవిధంగా నన్ను ప్రపోజ్ నాకు ప్రపోజ్ చేసిన ముఖ్య నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ పెద్ద అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక ప్రభుత్వ అధికారిగా రెండు వేల రెండో సంవత్సరం నుంచి మెదక్ అయితేనేమి, సిద్దిపేట అయితేనేమి, అదేవిధంగా గజ్వేల్ అయితేనేమి, ఇక్కడ దాదాపుగా పదిన్నర సంవత్సరాలు ఒక అధికారిగా పనిచేయడం, బహుశా అందరి ప్రజల మన్నన తీసుకోవడం, ప్రజాప్రతినిధులతోని మంచి సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం, ప్రభుత్వ కార్యక్రమాలు ప్రతిసారి కూడా ఉమ్మడి రాష్ట్రం అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు P D project director district water management అథారిటీగా ఏజెన్సీగా సంగారెడ్డి ఉమ్మడి సంగా ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డి జిల్లా కేంద్రంగా ఉన్నప్పుడు సేవలు అందించడం, తదుపరి అడిషనల్ కలెక్టర్గా రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో చేయడం, తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాకు జాయింట్ కలెక్టర్గా పనిచేసి, జిల్లాలు కొత్త నూతన జిల్లాలు ఏర్పడినప్పుడు మళ్ళీ సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసి, బహుశా దేశంలో ఎక్కడ రాని అరుదైన అవకాశం ఒకటే జిల్లాలో ఐఏఎస్ ఆఫీసర్గా, కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా ఏడు సంవత్సరాలు పనిచేసే అదృష్టం నాకు ఈ గౌరవ ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. గౌరవ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు ఇవ్వడం జరిగింది.
ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు నిర్మాణం కానివ్వండి, అభివృద్ధి పనులు కానివ్వండి, జిల్లాని రెండు వేల రెండో సంవత్సరం నుంచి ఒక ప్రభుత్వ అధికారిగా ఈ పార్లమెంట్ ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన జ్యూరిడిక్షన్లో దాదాపు పదకొండు సంవత్సరాలు నేను ప్రభుత్వ అధికారిగా సేవనందించడం, ఆల్మోస్ట్ జిల్లాలో ప్రతి కుటుంబంతో కూడా ఒక కనెక్ట్ ఏర్పడింది ఈ పదిన్నర సంవత్సరాల పనిలో. మీరు ప్రజాప్రతినిధులే కానివ్వండి, ముఖ్య నాయకులే కానివ్వండి, సామాజికవేత్తలే కానివ్వండి, కుల పెద్దలే కానివ్వండి, ప్రజావాణిలో ఒక ప్రభుత్వ అధికారిగా ప్రజావాణిలో వచ్చిన వందల మందిని, వందల కుటుంబాలను ప్రతిరోజు ఉదయం పదింటి నుంచి రాత్రి పదకొండింటి వరకు కూడా ప్రతి సోమవారం ఓపికగా అందరి సమస్యలు పరిష్కరించడంలో ఒక అను ఒక ఒక మంచి అనుభూతి రావడం, ఆ సమస్యల పరిష్కారంలో ప్రజల నుంచి వచ్చిన స్పందన నాకు జీవితంలో మరవలేనిది. ఆ దారిలోనే పనిచేయడంలో సేవలను గుర్తించి అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ఇక్కడ పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థిగా ఇవాళ ప్రకటించినందుకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఈ అంతా కూడా ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో, అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్న ప్రతి కుటుంబానికి నా సక్సెస్ చెందుతుందని చెప్పి ఈ అవకాశం నాకు ఈరోజు ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా మెదక్ జిల్లాలో ఉన్న ప్రతి కుటుంబానికి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే ఒక అధికారిగా దాదాపు పదకొండు సంవత్సరాలు ఒకటే జిల్లాలో పనిచేయడం, ఒక ఐఏఎస్ అధికారిగా దాదాపు ఏడు సంవత్సరాలు కంటిన్యూస్గా పనిచేయడం అనేది అరుదైన అవకాశం ఒక ప్రభుత్వ అధికారికి. బహుశా నా సేవలను గుర్తించి, ప్రజలతో సత్సంబంధాలను గుర్తించి, ప్రజాప్రతినిధులతో ఉన్న అనుబంధాలను గుర్తించి, అందరి సమస్యలను అర్థం చేసుకొని ఎవరికి నొప్పియకుండా ప్రజలను సంతోషపరిచే విధంగా చేసినప్పుడే ప్రభుత్వం ఒక అధికారిని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఒక జిల్లాలో ఉంచుతుంది. అట్లాంటి అరుదైన అవకాశం నాకు రావడం, ఈ ఉమ్మడి మెదక్ జిల్లాకి నేను ఎన్ని జన్మలు ఎత్తినా కూడా రుణం తీసుకొని అవకాశం నాకు ఈరోజు ఇచ్చారు ప్రజలు. ఈ ఉమ్మడి పార్లమెంట్ మెదక్ జిల్లాలో ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం ఇవాళ సంగారెడ్డి జిల్లా కేంద్రమే కానివ్వండి, మెదక్ జిల్లా కేంద్రమే కానివ్వండి, సిద్దిపేట జిల్లా కేంద్రమే కానివ్వండి, ఈ మూడు జిల్లా కేంద్రాలలో నేను కుటుంబంతో ఇక్కడ ఉండడం, సంవత్సరాల తరబడి నా పిల్లల్ని కూడా ఇక్కడే చదివించడం, వాళ్ళ విద్యాభ్యాసం కూడా సంగారెడ్డిలో జరగడం ఇవాళ నాకు ఎంతో సంతోషకరమైన దినం. ఒక ఎంపీగా పార్టీ నిర్ణయించి ప్రజలతో సత్సంబాలు ఉన్నాయి, ప్రజల దీవెనలు ఉన్నాయి, ప్రభుత్వ అధికారిగా సేవలు అందించారు, ప్రభుత్వ అధికారిగా సేవలను ప్రజలు గుర్తించారు అనే పెద్ద నమ్మకంతో ఇవాళ నన్ను ఇవాళ అభ్యర్థిగా ప్రకటించిండ్రు. ఈ అభ్యర్థి ప్రకటనలో ముఖ్యంగా శాసనసభ్యులందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ, అండ్ ముఖ్యంగా హరీష్ రావ్ గారు మన మాజీ మంత్రివర్యులు, మనకు మనందరికీ పెద్దలు, వారి పాత్ర చాలా ఉంది. వారు గౌరవం గౌరవ కేసీఆర్ సార్ దగ్గర ఖచ్చితంగా వెంకట్రామరెడ్డిని మనం ప్రజలకు దగ్గర మనిషి, ప్రతి ఇంటి కుటుంబంలో తెలిసిన వ్యక్తి, ప్రతి కుటుంబం గుర్తించే వ్యక్తి, ఇవాళ సుపరిచితుడు ఈ జిల్లాకి. ఈ జిల్లాలో అతని ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నట్టయితే ప్రజల సమస్యలు, పార్టీ లో ఒక మంచి క్రియాశీలక వ్యక్తిగా ప్రజలకు ఇంకా దగ్గర అవుతాడని చెప్పేసి ఇవాళ నన్ను చేసినందుకు అందరికి కూడా పేరు పేరున జిల్లా ప్రజలకి, మెదక్ పార్లమెంట్లో ఉన్న ఓటర్స్కి, అన్ని కుటుంబాలకి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి ఇవాళ మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే వారు నన్ను గుర్తించినందుకే నేను ఈ జిల్లాలో ఉన్నా. ఒక అధికారిగా ఏడున్నర సంవత్సరాలు ఒక ఐఏఎస్ అధికారిగా ఉండడం, పదిన్నర సంవత్సరాలు జిల్లాలో సేవ కంటిన్యూస్గా చేయడం అనేది ప్రజల ఆమోదంతోనే ఆఫీసర్కి జరుగుతుంది. కానీ కాబట్టి నాకు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నప్పుడల్లా ప్రజావాణిలో ఉదయం పదింటికి నేను వచ్చినప్పుడు కలెక్టర్గా కానివ్వండి, జిల్లా అధికారిగా కానివ్వండి, జాయింట్ కలెక్టర్గా కానివ్వండి, ఇవాళ ప్రజావాణిలో ఉదయం పదింటికి వచ్చి రాత్రి పదకొండింటికి మధ్యాహ్నం ఆఫీసులోనే భోజనం చేసి రాత్రి పదకొండింటికి మళ్ళీ కారు ఎక్కేటప్పుడు కూడా ఒకరిద్దరు ఇంకా నా కొరకు వెయిట్ చేసే వాళ్ళు ఉండే. ఎందుకంటే ప్రజల గుండెల్లో ఉండిపోయాను కాబట్టే ఇవాళ రాజకీయ పార్టీలు నన్ను గుర్తించాయి. నేను బై బర్త్ పొలిటీషియన్ కాదు, ఒక రాజకీయ కుటుంబానికి చెందిన వ్యక్తిని కాదు, ఒక అధికారిని. ఒక అధికారిని ఈ జిల్లాకు పనిచేసడానికి వచ్చినప్పుడు పదిన్నర సంవత్సరాలు సుదీర్ఘ ఈ అనుభవంతో ఇవాళ నన్ను గుర్తించినందుకు గౌరవ కేసీఆర్ సార్కి, హరీష్ రావ్ గారికి, కేటీఆర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తూనే ఉన్నాను. ఇవాళ ఈ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనకు అందరూ ఎమ్మెల్యేలతో నాకు సత్సంబాలు ఉన్నాయి. ప్రతి సర్పంచ్తోని, ప్రతి ఎంపీటీసీతోని, పార్టీ అధ్యక్షులతోని, జడ్పీటీసీలతోని, కుల పెద్దలతోని, మార్కెట్ కమిటీ చైర్మన్లతోని, ప్రతి లైబ్రరీ కమిటీ చైర్మన్లు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అందరితో సంబంధాలు ఉన్నాయి. ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయితేనేమి, రిజర్వాయర్ల నిర్మాణం అయితేనేమి, ప్రజా సమస్యలు పరిష్కార మార్గం అయితేనేమి, అక్కడే నేను ఇవాళ ఎంపీగా కంటెస్ట్ చేసే అవకాశం రావడం, మళ్ళీ అదే ప్రజలతోని మమేకమై ఇంకా కొన్ని సంవత్సరాలు వాళ్ళతో నేను రాజకీయ జీవితంలో కూడా ఉండే అవకాశం నాకు దక్కినందుకు ఇవాళ అందరికీ కూడా.